ఒక్కొక్కసారి మన రాజకీయ నాయకుల విధానాలు చూస్తుంటే నవ్వు వస్తుంది, ఆశ్చర్యం అనిపిస్తుంది. మీ పాలసీలు ఏంటియో, మీ విధానాలు ఏంటియో అని. ఒక్క దాని మీద స్టిక్ ఆన్ అయిపోయి పూర్తి స్థాయిలో మేము దీనికే కట్టుబడి ఉంటాం, మేము పూర్తిగా ఇలాగే ఉంటాం, మా బిహేవియర్ మేము ఇదే మా పాలసీ అని చెప్పి ఎందుకు స్టిక్ ఆన్గా ఉండలేకపోతున్నారు? నిన్న నారా లోకేష్ గారు ఇండియా టుడేకి ఇంటర్వ్యూ ఇచ్చారు. యాంకర్ గారు అడుగుతారు, ఎన్ఈపీ అంటే నేషనల్ పాలసీ గురించి, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ గురించి మీ ఒపీనియన్ ఏంటి అంటే, ఇప్పుడు వాళ్ళు దేశవ్యాప్తంగా హిందీని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి ఐదంటే నారా లోకేష్ గారు సమర్థించేశారు. హిందీని పూర్తి స్థాయిలో ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి నేర్చుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పాడు. నిజంగా మళ్ళీ ఈయన మాట్లాడుతూ మధ్యలో హిందీ అనేది నేషనల్ లాంగ్వేజ్, నేర్చుకోవడం తప్పేముంది అంటాడు. హిందీ నేషనల్ లాంగ్వేజ్ అని చెప్పి నారా లోకేష్ గారికి ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు హిందీ అనేది నేషనల్ లాంగ్వేజ్ అని చెప్పి మీకు ఎవరు చెప్పారు? యాంకర్ అప్పుడు కంటది ఆమె, కాదు నేషనల్ లాంగ్వేజ్ కాదు ఐదని, ఇది హిందీ అనేది one of the official language. ఉన్న అన్ని భాషల్లో మనది డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్ కదా, తెలుగు, తమిళ్, మరాఠీ, కన్నడ, కేరళ, ఏదైతే మలయాళం వాళ్ళది, ఒరిస్సా, ఒడియా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్ ఉంది మన దగ్గర. బెంగాలీ వాళ్ళు, లేకపోతే పంజాబీ వాళ్ళు, వీళ్ళందరిది హిందీ అనేది ఎక్కువ మంది మాట్లాడతారు. అట్లా అని చెప్పి అది నేషనల్ లాంగ్వేజ్ కాదు, one of the official language అది. దాన్ని నేర్చుకోవాలని ఎందుకు బలవంతంగా రుద్దాలి అనేది ఇక్కడ మన క్వశ్చన్. హిందీ ఒక్కటే కాదు కదా దేశం మొత్తం పూర్తి స్థాయిలో. మనది ఓల్డ్ లాంగ్వేజ్, తమిళనాడు వాళ్ళది తమిళ్ ఐదు వేలు ఐదు వేల సంవత్సరాల క్రితంది, మనది రెండు వేల సంవత్సరాల క్రితంది, హిందీ ఈ మధ్య ఏడు వందల సంవత్సరాల క్రితంది. దాన్ని మనం నేర్చుకోవాలని చెప్పి ఎందుకు మీరు అంత తాపత్రయపడతారు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే ఇంగ్లీష్ మీడియం పిల్లలకి పూర్తి స్థాయిలో నేర్పిస్తే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా పోటీ పడతారు. ప్రపంచంలో ఇప్పుడు ఇంగ్లీష్ అనేది మొత్తం ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంది కదా, ఇంగ్లీష్ కంట్రీస్ ఎక్కువ కదా, ఎక్కువగా అవకాశాలు జాబ్స్ కానీ ఇలాంటివన్నీ అవకాశాలు ఉండేది ఎక్కడ కదా. ఇంగ్లీష్ నేర్పించాలి, కార్పొరేట్ స్థాయిలో వాళ్ళు బతకాలి ఐదు అని చెప్పి ఆలోచన చేసి నేర్పిస్తానంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్ నేర్చుకుని ముద్దబ్బాయిలు అవుతారు. ఇదే పవన్ కళ్యాణ్ మట్టి కొట్టుకుని పోతారు ఐదు అన్నాడు. ఇదే నారా లోకేష్ గారు ఏమన్నారు? ఏమన్నారు? ఇది ఇంగ్లీష్ అనేది ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారు, మాతృభాషను చంపేస్తారు మీరు ఐదు అని మాట్లాడారు. ఈరోజు అదే మాతృభాష చంపేయటం కదా, వేరే వాళ్ళని బలవంతంగా రుద్దితే, వేరే వాళ్ళ భాష బలవంతంగా మన మీద రుద్దాల్సిన అవసరం ఏంటి? అప్పటికి నాకు హిందీ మీద ఎంత ప్రేమ ఉందో చూడండి నేను లోకేష్ గారికి. అసలు హిందీ నేషనల్ లాంగ్వేజ్ అంట, మరి మంత్రిగా నారా లోకేష్ గారు ఎందుకంత ఏం ఎవరు చెప్పారు మీకు నేషనల్ లాంగ్వేజ్ అని?
But at the same time, Hindi is our national language.
No, it's not.
It is.
Hindi, it's not a national language.
I've learned. I've learned. It is our national
హిందీ నేషనల్ లాంగ్వేజ్ అంట. మరి ఎవరు చెప్పారు లోకేష్ గారికి హిందీ నేషనల్ లాంగ్వేజ్ అని? ఎన్ఈపీ పాలసీ బాగుంది ఐదంటే మిమ్మల్ని కేంద్రంలో కూర్చోబెట్టింది వాళ్ళు ఏ పాలసీ చేస్తే మీరు అది పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడానికా? మీకు అంత సీట్లు వచ్చి బలం ఇచ్చి పూర్తి స్థాయిలో అక్కడ మిమ్మల్ని నిలబెట్టింది కేంద్రంలో, మీ చేతులతో నిలబెట్టిన ప్రభుత్వం కదా అది. మీరే కదా స్థానికంగా ఉండే భాషలో. ఇంకా లోకేష్ గారు అడిషనల్గా దీన్ని కవర్ చేసుకోవడానికి మాట్లాడతారు. ధర్మేంద్ర ప్రధాన్తో నేను మాట్లాడితే గుజరాతీ గుజరాతీ నేర్చుకున్న మోడీ గారు తెలుగు తరపున తెలుగు నేర్చుకుని స్థానికంగా వాళ్ళు ఏదైతే వాళ్ళ భాష నేర్చుకున్నా కూడా ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగారు వాళ్ళు అన్నాడు. అంటే ఇంపాక్ట్ క్రియేట్ చేస్తే మిగిలిన లాంగ్వేజ్ నేర్చుకుంటే ఎక్కువ ఇంకా ఇంపాక్ట్ క్రియేట్ అయితే హిందీ హిందీ అనేది బలవంతం కాకపోతే ఎవరిష్టం ఇష్టం వస్తే నేర్చుకుంటాడు, లేకపోతే లేదు. దాన్ని రుద్దాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఇప్పుడు దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య మాట్లాడుతున్నారు కదా హిందీ గురించి బాగా పాజిటివ్గా, హిందీ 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 అని. సౌత్ ఇండియాలో మనకి రీజనల్గా చాలా లాంగ్వేజ్ ఉన్నాయి. కన్నడ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంత రీజనల్ ఫీలింగ్ ఉంటుందండి వాళ్ళ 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 భాషకి సంబంధించి కన్నడ గురించి, ఆ కన్నడ లాంగ్వేజ్ గురించి ఆ కన్నడిగస్ అందరూ వాళ్ళు ఎంత రీజనల్ ఫీలింగ్ చూపిస్తారంటే అంత గొప్పగా ఫీల్ అవుతారు వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్ గురించి. మనం ఎందుకు ఇట్లా చేస్తున్నాం? మనమేమో పూర్తి స్థాయిలో ఏ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ మాటలు మనం మాట్లాడాలి. మనం ప్రతిపక్షంలో ఉంటే పెద్ద పెద్దన మంచి చేసినా కూడా విమర్శలు చేయాలి. నిజం. హిందీ నేర్చుకుని ఏం యుద్ధం చేయాలి? ఏమి భారతదేశం మొత్తం ఏం పొడవాలి? ఏం పొడవాలి? హిందీ పక్క దేశానికి పోతే పనికొస్తుందా? నేను హిందీని తక్కువ చేయట్లా, మనదే గొప్ప అంటున్నా నేను. మనదే గొప్ప, మన ఆలోచనలు గొప్ప, మన భాష కీర్తి. అది ఇన్నాళ్ళు మీరు వచ్చి సంవత్సర కాలం అయింది కదా, తెలుగు సంబంధించిన లాంగ్వేజ్ పరిరక్షణ కోసం మీరు తీసుకున్న చర్యలు ఏంటి? మీ కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి? గతంలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కదా, ఈరోజు తెలుగు సంబంధించిన పరిరక్షణ కోసం మీరు తీసుకుంటే చర్యలు ఏంటి? ఇంకా ఎక్కువ రోజులు తెలుగు తెలుగు అనేది వాడుకలో ఉండాలి, కొన్ని వేల సంవత్సరాలు ఉండాలి, దానికోసం మా ప్రభుత్వం ఈ చర్యలు తీసుకున్నామని ఏ రకంగా తీసుకుంటున్నారు? ఏ రకంగా తీసుకుంటున్నారు? అది కూడా ప్రజలకు చెప్పండి. వాళ్ళ పాలసీ బాగుంది, వీళ్ళ పాలసీ బాగుంది, వీటికంటే కూడా మేము తీసుకునే చర్యలు ఇది, మేము ఖచ్చితంగా ఇది పరిరక్షిస్తాం, మా భాష మాకు ముఖ్యం, కానీ పరాయాలను మేము గౌరవిస్తాం, అలాగే మాది మేము పరిరక్షించుకుంటాం అనే పాలసీ ఇంతవరకు నువ్వు మీరు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాట్లాడారా? చంద్రబాబు నాయుడు గారు కానీ అసలు ఆ పాలసీ మాట్లాడలేదు ఇంతవరకు, అసలు దాని గురించి మాట్లాడాల. మళ్ళీ వచ్చి పరాయుల భాష గొప్ప గొప్ప గొప్ప, హిందీ నేషనల్ లాంగ్వేజ్. ఇది పిల్లలకు మనం ఇదే చెప్పేది. మన విద్యాశాఖ మంత్రిగా ఉండి కనీసం బేసిక్గానే చెప్పాలి కదా.